Congress MP Rahul Gandhi మరోసారి ఎన్నికల సంఘంపై అలాగే బీజేపీపై చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. బీజేపీ ఎన్నికల సంఘం కుమ్మక్కైపోయాయి, అందుకనే మేము గెలవాల్సిన చోట కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. మహారాష్ట్ర ఎన్నికలతో పాటు అలాగే కర్ణాటకలో పర్టికులర్గా ఒక నియోజకవర్గం గురించి ఆయన మాట్లాడారు. మహదేవపుర అనేటువంటి ఒక నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల చోరీ జరిగింది, ఓట్ చోరీ జరిగింది. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు మీడియా ముందు. భారతదేశంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, దీన్ని మేము మళ్ళీ డిఫెండ్ చేసుకుంటాం, కాపాడుకుంటాం అని చెప్పి చాలా ఒక పెద్ద డెమోన్స్ట్రేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అసలు రాహుల్ గాంధీ గారి ఆరోపణల్లో వాస్తవం ఉందా, లేదంటే కేవలం హిట్ అండ్ రన్ లాగా ఏదో ఒకటి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నమా? Let's discuss. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే సార్.
నమస్తే.
రాహుల్ గాంధీ గారు ఈ కైండ్ ఆఫ్ ఈ తరహా ఆరోపణలు చేయడం ముందు ఇది మొదటిసారి కాదు. అయితే కొద్ది రోజుల కిందట ఆయన అన్నారు, యాటమ్ బాంబ్ నా దగ్గర ఉంది, అది పేలుస్తాను నేను, చాలా కష్టపడి మేము ఆధారాలు సంపాదించాం అని చెప్పి మీడియా ముందుకు వచ్చారు. ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు హెడ్ మాస్టర్ లాగా. సో ఇది ఆటం బాంబా లేకపోతే స్మోక్ బాంబా, ఏమంటారు?
బాంబు జనరల్గా పెద్ద శబ్దంతో పేలుతుంది, ఇది తుస్మన్నది. మామూలుగా దీపావళి టపాకాయలు కొన్ని బాగా పేలుతాయి, కొన్ని ఏమో తుస్మంటుంటాయి, అలాగే అనుకోవచ్చు. అయితే ఏది ఏమైనా పిల్లలైనా సరే బాంబు పేల్చేటప్పుడు జాగ్రత్తగా ఉంటారు, చేతిలో కాల్చుకోరు. ఎక్కడ చేతిలో పేలుతుందో అని పెద్దవాళ్ళంతా భయపడుతుంటారు. పాపం రాహుల్ గాంధీ మళ్ళీ చేతిలో కాల్చుకున్నాడు తాను. ఎందుకంటే బాంబు ఎవరిపైనో వేయాలనుకున్నాడు. నేను వేస్తాను బాంబు అని చెప్పాడు, బాగానే రగిలించాడు, వేయబోయాడు, కానీ తన మీద తాను వేసుకున్నాడు. మొన్నటి వరకు ఎస్ఐఆర్ ఏదైతే స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ ఏదైతే ఉందో ఎలక్షన్, ఇది బీహార్లో జరుగుతుంది.
ఇంటెన్సివ్
అక్కడ 60 లక్షల ఓట్లు కట్ అయిపోతున్నాయి, ఎలక్షన్ కమిషన్ చెప్పేసింది, లెక్క తేల్చింది, 65 లక్షలు లెక్క తేల్చింది.
65.
కోర్టుకు వెళ్ళారు, కాలేదు. కనుక ఈ నిస్సహాయ స్థితి, అపోజిషన్స్ పార్లమెంట్లో అల్లరి చేస్తున్నాయి ఇప్పుడు కూడా. ఏంది ఈ గొడవంతా, ఏంది ఎస్ఐఆర్ అనేది ఎందుకు చేయకూడదు అంటున్నారు అంటే, అందరికీ తెలిసి ఈ దేశంలో అక్రమ చొరబాటుదారులు, బంగ్లాదేశీలు, నేపలీస్, లేకపోతే అనేక వాళ్ళంతా కూడా రోహింగ్యాలు మన హైదరాబాద్లో చుట్టుపక్కల ఢిల్లీలో పెద్ద ఎత్తున వస్తున్నారని తెలుసు. వాళ్ళంతా ఎలక్షన్ దీంట్లోకి వస్తున్నారు, ఓటర్ లిస్టులు చేయించుకుంటున్నారు, ఆధార్ కార్డులు తీస్తున్నారు, అన్నీ తెలుసు. అంటే ఈ ప్రభుత్వం ఇది ఉందా లేదా ఈ దేశానికి? కనుక ఎవరైనా రావచ్చు, ఎక్కడికైనా రావచ్చు, ఓటర్గా తీసుకోవచ్చు, ఆధార్ తీసుకోవచ్చు, రేషన్ తీసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చా? మరి అడిగే వ్యవస్థలు ఎక్కడైనా ఉండాలి కదా.
అదే పని ఎలక్షన్ కమిషన్ చేసింది. 65 లక్షలు ఫేక్ ఓటర్స్గా వాళ్ళు గుర్తించారు. దాంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే డబుల్ ఓటింగ్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, రకరకాల పద్ధతిలో ఉన్నారు.
అవును.
ఇవన్నీ వాళ్ళు చేశారు, పక్కా అసర్టైన్ చేసుకున్నారు. కానీ అది చేయకూడదు అని అంటారు. ఇంత ఎందుకు చేయకూడదు? చట్టబద్ధంగా చేయాలి. ఎస్ఐఆర్ అనేది చట్టబద్ధమైంది, ఎందుకు చేయకూడదు అంటే నో నో ఇంత తొందరగా ఎన్నికల ముందర చేస్తారా అని డేట్ టైం విషయంలో అబ్జెక్షన్ చేస్తారు.
ఎప్పుడు చేస్తే ఏంటి?
టోటల్గా ఏంటంటే ఈ ఫేక్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓటర్స్గా ఉండాలి, గ్యారంటీ మాకే వేస్తారు వాళ్ళు. ఇది దుర్మార్గం, ప్రజల ముందు బహిరంగంగా చెప్తున్నారు వాళ్ళు.
అదే.
ఉదాహరణకు రోహింగ్యాలను ఇక్కడ రిజిస్టర్ చేసిన ఓవైసీ ఏం చేస్తాడు? వాళ్ళని తొలగిస్తే ఊరుకుంటాడా? గొడవ చేస్తాడు. దానికోసం కాంగ్రెస్ కూడా గొడవ చేస్తుంది. అయ్యో కాంగ్రెస్తో పోటీపడి ఇదేంది టీఆర్ఎస్ కూడా చేస్తుంది. ఇంత అంటే బహిరంగంగా ప్రజలందరి కళ్ళ ముందు చూస్తున్న ఇంత దుర్మార్గానికి ఒడిగడుతున్నాయి ఆపోజిషన్స్ ఈ దేశంలో. విదేశస్తులకు, అక్రమ చొరబాటుదారులకు ఓటు హక్కు ఇవ్వాలి. అలాగే డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా చనిపోయిన వాళ్ళు తొలగించకండి, చనిపోయిన వాళ్ళే అంటే there is some bad intention. ఒకటి రెండు కాదు, వేల ఓట్లు, 20,000, 30,000 ఓట్లు, లక్షల ఓట్లు చనిపోయిన వాడిని తొలగిస్తే కూడా అభ్యంతరం. సో ఇది
అవును, 20 లక్షలు ఉన్నాయనేది ఒక మనకి రిపోర్ట్, చనిపోయిన వాళ్ళు.
రిపోర్ట్, చనిపోయిన వాళ్ళే. ఏంటి ఇది మరి 20 లక్షలు ఉన్నాయని అంటే ఉంటే ఉండనియండి అని, చనిపోయిన అంటే ఏంది అని అంటే దొంగ ఓట్లు వేస్తారు వాళ్ళు, ఐడీలు క్రియేట్ చేస్తారు, దొంగ ఓట్లు వేస్తారు. మొన్న బెంగళూరు దగ్గర రాజరాజేశ్వరి అని ఒక నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గంలో ఒక కాంగ్రెస్ అభ్యర్థి ఇంట్లోనే 10,000 ఫేక్ ఓటర్ ఇవి ఉన్నాయి, ఐడీలు ఉన్నాయి, తయారైనాయి. అంటే ఇలాంటివి చనిపోయిన వాళ్ళే అన్ని ఐడీలు తయారు చేస్తారు, వెళ్ళి ఓట్లు వేస్తారు. ఇది పట్టుకున్నది ఈసీ పట్టుకున్నది, ఎలక్షన్ రద్దయింది కదా. మరి ఇవన్నీ చేస్తున్నది కాంగ్రెస్ కదా, ఇలాంటి చరిత్ర కాంగ్రెస్ చరిత్ర ఉంది కదా, ఇవి తొలగించొద్దు అని చేస్తున్న సమయంలో ఇప్పుడు ఈయన వచ్చి ఈ బాంబు అనే పేరు మీద వచ్చి ఏం అడుగుతున్నాడు అంటే, ఇక చూసారా కోటి ఓట్లు అదనంగా